Jeevanajyothi.
Subrahmanyam గారు, కాంతివంతమైన చర్మం పొందేందుకు యోగాలో ఉన్న మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో కుంభక pranayamam, పర్యంకాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
కుంభక pranayamam. ఈ pranayamam సాధన చెయ్యడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కాళ్ళు రెండింటినీ ముందుకు చాచి చేతులు రెండింటినీ నడుము వెనుక నేలపై ఆంచి రెండు నాసికా రంధ్రాల ద్వారా వేగంగా శ్వాస పీల్చుకొని వదులుతూ ఉండాలి. ఇలా కొంత సమయం చేసి శ్వాస దీర్ఘంగా తీసుకొని గడ్డాన్ని ఛాతికి ఆంచి గాలిని కుంభించి ఉంచాలి. ఇలా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి మరలా తలను పైకెత్తి శ్వాస వేగంగా తీసుకొని వదులుతూ ఉండాలి. ఇలా ఈ ప్రక్రియ రోజూ 4 నుంచి 8 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ పర్యంకాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా కాళ్ళు రెండింటినీ పద్మాసనంలో ఉంచాలి. శరీరాన్ని వెనక్కి నేలపై వాలుస్తూ ఛాతిని వీలైనంతగా పైకెత్తుతూ మాడును నేలకు ఆంచాలి. చేతులు రెండింటినీ ఒకదానికొకటి తలపైన నేలపై జోడించి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి.
ఇలా ఈ ఆసనం రోజూ 3 నుంచి 6 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా కుంభక pranayamam, పర్యంకాసనం సాధన చెయ్యటం ద్వారా చర్మంలోని మృతకణాలు జీవకణాలై స్వేదగ్రంథులు ఆరోగ్యవంతమై చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.